కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది అంటే సంబరాలు చేసుకోవడం కాదు, వాళ్ళ మీద భయంకరమైనటువంటి అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఓ పక్క వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, జగన్మోహన్ రెడ్డిని జనం ఈ హామీల మీద ఎక్కడ గెలిపించేస్తారో అనేటువంటి భయంతో ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ. నిజానికి జగన్ లాంటి ప్రత్యర్థి అవతల లేకపోతే వీళ్ళు ఈ లెవెల్లో హామీలు ఇచ్చేవారు కాదు. జగన్ లాంటి ప్రత్యర్థి అంటే ఈ సంక్షేమ పథకాలు ఈ పప్పు బెల్లలాగా పంచేటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి తీసుకురాకపోయి ఉంటే వీళ్ళు కూడా ఇలా పంచేటువంటి కార్యక్రమాన్ని చేపట్టేవారు కాదేమో. ఏ ప్రభుత్వం మాత్రం ఉత్తిన డబ్బులు ఇవ్వాలనుకుంటుంది? బట్ జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ గా సంక్షేమ పథకాల వైపే కంప్లీట్ గా ఇంక్లైన్ అయిపోయారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదనేటువంటి తీవ్ర ఆరోపణలు ఆయన ఎదుర్కొన్నారు. సో ఇప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వం ఉండేటువంటి ఛాలెంజెస్ ఏంటి? ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ముఖ్యంగా ఉద్యోగాల విషయంలో ఉద్యోగాలు అనేవి భారీ ఎత్తున ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం ఎక్కడ పడితే అక్కడ పరిశ్రమలు తీసుకురావాల్సి ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో జరిగిన ఇష్యూస్ కావచ్చు, అనేక రకాల కారణాల వల్ల ఎన్నో పరిశ్రమలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వెళ్ళిపోయిన పరిశ్రమలు మళ్ళీ వెనక్కి తెచ్చుకునేటువంటి బాధ్యత ఈ కొత్త ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే అవకాశం ఒకసారి వస్తుంది, అది పోయిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? అయితే ఎన్డీఏ ప్రభుత్వం వెనకాల ఉంది, మోడీ వెనకాల ఉన్నారు కాబట్టి ఇంకొకలాగా ఇంకొకలాగా అయినా పరిశ్రమలు తెచ్చుకునేటువంటి అవకాశం కళ్ళ ముందు కనిపిస్తుంది. దాన్ని ఇమ్మీడియట్ గా అందుకోవాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు అలవి కాని హామీలు ఇచ్చారంటే ఖచ్చితంగా అలవి కాని హామీలు ఇచ్చారు. ఉచిత బస్సు లాంటివి అసలు అవసరం లేనటువంటి హామీలన్నీ గుప్పించారు. సో ఈ హామీలు నిలబెట్టుకోవాలంటే యాభై శాతం రాష్ట్రానికి వచ్చేటువంటి రెవెన్యూ దానికే సరిపోతుంది. ఉచితాలు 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 పంచుకుంటూ వెళ్ళటానికే సరిపోతుంది. అది కాకుండా అమరావతి యొక్క నిర్మాణం జరగాలి. కనీసం తక్కువలో తక్కువ పాతిక వేల కోట్లైనా కావాలి అమరావతిని ఒక మోస్తరు వ్యవహారంగా తీసుకురావాలంటే. ఆ డబ్బు సరిపోతుందంటే కాదు, మళ్ళీ ఇంకా మీకు భారీ ఎత్తున ఆ పరిశ్రమలు తీసుకురావాలి, కాలేజెస్ తీసుకురావాలి, సంస్థలు తీసుకురావాలి, IT companies తీసుకురావాలి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ తీసుకురావాలి. కేవలం అమరావతికే కాదు, అటు ఉత్తరాంధ్ర భయంకరమైనటువంటి ఆ ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. ఈ రాయలసీమలో వలసలు పెరిగిపోతున్నాయి. ఇవన్నీ ఆపాలి. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఉద్యోగం కోసం వెళ్ళిపోతున్న వాళ్ళని గనక ఆపగలిగి ఇక్కడే ఉద్యోగాలు ఇవ్వగలిగితే అది ఒక ప్రభుత్వానికి ఖచ్చితమైనటువంటి విజయంగా మారుతుంది. కానీ అది ఒక్కటేనా అంటే కాదు. చెప్తున్నా కదా, ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి ఈ రాష్ట్రానికి, ఒకటి కాదు రెండు కాదు. మీకు పోలవరం అనేది ఎక్కడి వరకు వచ్చి ఆగిపోయింది, ఏం జరుగుతుంది దాంట్లో అనే దానికి క్లారిటీ లేదు. సో దాని గురించి మాట్లాడాల్సి ఉంటుంది, దాని గురించి ఎంతో శ్రమించాల్సి ఉంటుంది, దాని మీద అసలు వీళ్ళ టేక్ ఏంటి, ఏం చేస్తారనేది చూడాల్సి ఉంటుంది. అయితే మనకందున్న సమాచారం ప్రకారం మూడు టు ఐదు హామీలు ఇవ్వడానికి రేపు సాయంత్రం సంతకం పెట్టడానికి chandrababu naidu సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మొట్టమొదటిది మెగా DSCని ఆయన విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రిమూవ్ చేసే దిశగా అడుగులు వేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అట్లాగే మూడవది పెన్షన్లని నాలుగు వేల వరకు ఇంక్రీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. నాలుగో మూడవది. ఐదు నాలుగవది వచ్చేసి అన్నా క్యాంటీన్ మళ్ళీ రీస్టార్ట్ చేసేటువంటి ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా స్ట్రాంగ్ వార్తలు వస్తున్నాయి. సో ఇవన్నీ వర్కౌట్ అవుతాయా? ఎందుకంటే స్కిల్ సెన్సెస్ మీద కూడా ఐదో సంతకం చేయబోతున్నారు చంద్రబాబు అంటూ వార్తలు వస్తున్నాయి. సో ఇదంతా వర్కౌట్ అవుతుందా, జరుగుతుందా, ఈ ఐదు హామీలు వర్కౌట్ అవుతాయా మనకి రాష్ట్రానికి అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారుతుంది. సో ఈ క్రమంలో ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్ ప్లస్ chandrababu naidu ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి అంచనాలు, భారీ ఛాలెంజ్లు ఉన్నాయి వీళ్ళ ముందు. గతంలో ఏ ప్రభుత్వము ఏ రాష్ట్రంలో ఎదుర్కొని భారీ ఛాలెంజెస్ ని వీళ్ళు ఫేస్ చేయాలి. ఎందుకంటే ఒక పక్క జగన్ మళ్ళీ ఎక్కడ గెలుస్తాడో మేము ఓడిపోతాం అనే భయంతో ఇచ్చినటువంటి హామీలు, వాటిని నెరవేర్చిపోతే జనం ఊరుకోరు, అసలు ప్రతిపక్షం అసలు ఊరుకోదు. ప్రతిపక్షం ఉందో లేదో మరి ఏపీలో కానీ ఉంటే జగన్మోహన్ రెడ్డి అయితే ఊరుకోరు. సో ఇంకొక పక్క అమరావతి లాంటివి, పోలవరం లాంటివి పెండింగ్ లో అయిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ దాటిన తర్వాత ఇక న్యూట్రల్ పీపుల్ కి మనలాంటి వాళ్ళు కోరుకునేటువంటి రిఫార్మ్స్ అనండి, ఇంకోటని ఇంకోటని ఇవన్నీ తెర మీదకి వస్తాయి. సో ఇన్ని అంచనాల నడుమ అంచనాలు అందుకుంటుందా కూటమి ప్రభుత్వం? మీరేమనుకుంటున్నారు? అందుకుంటుంది అంటే ఎస్ అని, అందుకోలేదని మీరు అనుకుంటే నో అని కంపల్సరీ కామెంట్ చేయండి.